అంటే హిందువుల ఆలోచన విధానాన్ని ఓ మెట్టు ఎదిగే ప్రయత్నం ఎవరైనా చేస్తుంటే కనుక అది తప్పు, అలా చేయకూడదు, మీరు ఎక్కడే ఉండాలి, ఈ సర్కిల్లోనే ఉండాలి. సరే, ఆ మనుస్మృతిని చూస్తే వీళ్ళకి మరి ఏందో రకరకాలుగా కారిపోతూ ఉంటాయి. ఆ మనుస్మృతి ఆధారంగానంట ప్రజాస్వామ్య హక్కులు లేకుండా ఈ దేశంలో ఉన్న సన్నాసులు ఒప్పుకోరు, కానీ ప్రపంచంలో ఏ దేశానికైనా వెళ్ళండి, భారత్ అంటే హిందూ దేశం అని అంటారు. ఇందులో ఎక్కడా కూడా ఈ రచయిత, ఈ మేధావి చెప్తున్న అంశం ఎక్కడా లేదు, జరగలేదు. నమస్తే. ఈరోజు ఒక ప్రముఖ వార్తాపత్రికలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్, దాని గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఆ విషయం ఏంటనేది కొంత చదివి వినిపిస్తా. ఇది andhrajyothi పేపరు, మే పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఇందులో నాలుగవ పేజీలో హిందుత్వ రాజకీయ పదం కనుకనే భయం అనే ఒక శీర్షిక ఉంది. ఇప్పుడు ఈ ఆర్టికల్, నేను చదువుతున్న ఆర్టికల్ రాసింది ఎవరంటే రావి సుబ్బారావు, సికింద్రాబాద్ అని ఉంది. ఇప్పుడు ఈయన ఏమంటాడంటే, రావి సుబ్బారావు విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధి modi ప్రభుత్వాన్ని సమర్థించాడు, హిందుత్వం బలపడితే భయం ఎందుకు అనే వ్యాసం రాశారు. ఆయన వ్యాసంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ మరలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ modi నాయకత్వాన bjp పార్టీ చేసిన ఎన్నికల వాగ్దానాలేమిటో, వాటి అమలు తీరు ఎలా ఉన్నదో సమీక్షించి దానివల్ల దేశంలోని మెజారిటీ ప్రజలైన హిందువుల జీవితాలు ఏ రకంగా మెరుగుపడ్డాయో రాసి ఉంటే హేతుబద్ధంగా ఉండేది. అలా చేయకుండా హిందుత్వం, హిందూ సమాజం మనోభావాలు, ఈ దేశపు భూమిని హిందువులకు దూరం చేయటం, ఈ ధోరణిలో అసంబద్ధ వాదనలు చేశారు. అంటే హిందువుల జీవన ప్రమాణాలు ఏ విధంగా మెరుగుపడ్డాయో చెప్పకుండా హిందూ విశ్వాసాలు, వాళ్ళ యొక్క మనోభావాలు, ఆత్మగౌరవం, వాళ్ళకి ఈ దేశాన్ని దూరం చేయటం అనే అంశాల గురించి ఆయన మాట్లాడారంట. అంటే తప్ప, ఇప్పుడు ఈ దేశాన్ని హిందువులకి కాకుండా చేస్తున్నారు అనే అంశం గురించి మాట్లాడకూడదంట. వాళ్ళకి తాయిలాలు ఏమి ఇచ్చారు, బిస్కెట్లు ఏమి వేశారు, వీటి గురించి కదా మాట్లాడాల్సింది. అంటే హిందువుల ఆలోచన విధానాన్ని ఓ మెట్టు ఎదిగే ప్రయత్నం ఎవరైనా చేస్తుంటే కనుక అది తప్పు, అలా చేయకూడదు, మీరు ఎక్కడే ఉండాలి, ఈ సర్కిల్లోనే ఉండాలి అని వీళ్ళు నిర్ణయిస్తున్నారన్నమాట. ఆ తర్వాత చూడండి, ముందుగా హిందుత్వం అనే పదం గురించి చెప్పుకోవాలి. అసలు హిందుత్వం అంటే ఏంటి అనేది ఈ పెద్ద మనిషి ఇప్పుడు చెప్తాడనమాట. చాలామంది ఈ పదం హిందూ మతం అనే పదానికి సమానార్థకంగా అర్థం చేసుకుంటారు, కానీ హిందుత్వం అనేది ఓ రాజకీయ సిద్ధాంతం. చూడండి, ఇక హిందూ మతం వేరంట, హిందుత్వం వేరంట. హిందుత్వం అంటే రాజకీయ సిద్ధాంతం అంట. ఈయన భాష్యం చెప్తున్నాడు ఇప్పుడు. దీనికి భిన్నంగా హిందూ మతం ఒక ఆధ్యాత్మిక తత్వానికి సంబంధించినది. అంటే హిందూ మతం అంటే ఏంటంటే మన ఆరాధన, మన భక్తి మనం చేసుకుంటూ, మన భజనలు మనం చేసుకుంటూ ఇంట్లో కూర్చోవాలి. బయటకు వచ్చి హిందుత్వానికి ప్రమాదం ఉంది, హిందుత్వం మీద దాడి జరుగుతుంది అని ఎవరైనా గొంతెత్తితే, ప్రశ్నిస్తే, ఏయ్ నువ్వు రాజకీయమైనటువంటి ధోరణిలో మాట్లాడుతున్నావు, నువ్వు రాజకీయ పక్షపాతంతో మాట్లాడుతున్నావు అని ముద్రేస్తారన్నమాట వీళ్ళు. హిందుత్వం అంటే మనుస్మృతి ఆధారంగా ప్రజాస్వామ్య హక్కులు లేకుండా హిందూ మతాధిపత్యం కింద పనిచేసే రాజ్యాంగాన్ని ఏర్పరచడం. చూడండి ఎంత చక్కని అర్థం చెప్పాడు చూడండి. అసలు హిందుత్వం అంటే మనుస్మృతి ఆధారంగా, అసలు మనుస్మృతి మీకు ఎంతమంది తెలుసండి? ఎక్కడన్నా ఆచరణలో ఉందా అసలు మనుస్మృతి అనేది? ఎవరిలో అన్నా ఉందా మనుస్మృతి అనే గ్రంథం? మనకు ఎవరికి పెద్ద తెలియదు అసలు. ఎప్పుడైతే వీళ్ళు ఈ అంబేద్కరిస్టుల పేరుతోనో ఇంకొక పేరుతోనో ఇంకొక రకమైన పేరుతోనో మనువాదులు, మనుస్మృతి అనే ఈ పదాలని బాగా ప్రచారం చేసింది వీళ్ళే. ఇప్పుడు సామాన్య ప్రజానేకానికి కూడా బాగా చేరువైనటువంటి రామాయణ మహాభారత గ్రంథాలే సాధారణంగా అందరి హిందువుల ఇళ్లలో ఉండవు. ఇంకా మనుస్మృతి ఎక్కడి నుంచి వస్తుంది అసలు? సరే, ఆ మనుస్మృతిని చూస్తే వీళ్ళకి మరి ఏందో రకరకాలుగా కారిపోతూ ఉంటాయి. ఆ మనుస్మృతి ఆధారంగానంట ప్రజాస్వామ్య హక్కులు లేకుండా ఒక హిందూ రాజ్యాన్ని ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం అంట హిందుత్వం అంటే. బాగానే ఉంది నిజంగా, ఇది జరిగితే బాగానే ఉంటుంది అసలు. ఆ వ్యవస్థలో ముస్లింలు, క్రిస్టియన్లు, కమ్యూనిస్టులు హిందూ మత రాజ్య ఆధిపత్యానికి లోబడి రెండవ తరగతి పౌరులుగా మాత్రమే బ్రతకాలి. అబ్బాబ్బాబ్బా, ఏమి నిర్వచనం చెప్పాడో పెద్ద మనిషి. కానీ వాస్తవంగా పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇప్పుడు? అసలు ఈ దేశాన్ని విడగొట్టిందే మత ప్రాతిపదిక మీద. ముస్లింలకి ముస్లిం దేశం పాకిస్తాన్ ఇచ్చేశారు. అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో? వాళ్ళు కూడా వేరే దేశాల నుంచి వచ్చి ఈ దేశాలను ఆక్రమించి ఇక్కడ వీళ్ళని మత మార్పిడి చేస్తూ వాళ్ళ సంఖ్యను పెంచుకున్న రకరకాలుగా వాళ్ళకు ఒక జనాభా పెరిగిన తర్వాత మాకు సెపరేట్గా ఒక దేశం కావాలన్నారు. సరే, వాళ్ళకి పాకిస్తాన్ ఇచ్చేసాం. మిగిలింది హిందువులకి ఈ దేశం అన్నారు. మరి హిందువులకి ఈ దేశం అన్నప్పుడు ఈ హిందూ దేశమే కదా, అది ఇస్లామిక్ దేశం అయినప్పుడు హిందూ దేశం అవ్వలేదు. దీన్ని సెక్యులర్ దేశంగా మార్చారు. ఇప్పుడు సెక్యులర్ దేశంగా మార్చి ఇది హిందువుల కంటే కూడా అన్య మతస్థులకి ఇక్కడ ఎక్కువ హక్కులు ఉంటాయి, వాళ్ళను మనం జోలపాడాలి, లాలపాడాలి, బుజ్జగించాలి. దానికోసం అవసరమైతే హిందువుల్ని గిచ్చొచ్చు, గిల్లొచ్చు, ఏడిపించవచ్చు, వాళ్ళను నవ్వించడమే మన ప్రాథమిక ధ్యేయం అనే విధంగా ఈ మేధావి వర్గాలు కావచ్చు, కొన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, వీళ్ళ ధోరణి ఈ విధంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మనం సమానత్వం కోసం పోరాటం చేస్తాం. ద్వితీయ శ్రేణి పౌరులుగా కొన్ని రాజకీయ పార్టీలు ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి అధికారంలో ఉన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు మార్చేస్తే హిందువుల్ని మనం సమానత్వం కోసం మాకు హక్కులు లేవా అని పోరాడుతున్నాం. కానీ ఇప్పుడు ఈ పోరాటాన్ని చూసి వీళ్ళకి భయం పుట్టి ఉచ్చబడిపోయి ఓ రకంగా చెప్పాలంటే వీళ్ళు ఏమన్నారు, అమ్మో హిందువులు మేలుకుంటే జాగృతం అయితే మిగిలిన వర్గాలకు అన్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళని అభద్రతా భావానికి తీసుకువెళ్ళి వాళ్ళని రెచ్చగొడుతున్నారన్నమాట. చూడండి ఎంత పెద్ద కుట్ర ఉందో ఇందులో. దానిని హిందూ రాష్ట్రాన్ని పిలుస్తారంట. ఇప్పుడు ఇంతకుముందు చెప్పాడు కదా, ఆ విధంగా వస్తే అది హిందూ రాష్ట్రం అయిద్దంట. ఈ సిద్ధాంతం ఆధారంగా హిందూ రాష్ట్ర ఏర్పాటు లక్ష్యంగా ఏర్పడినదే ఆర్ఎస్ఎస్.
ఇక ఆర్ఎస్ఎస్ గురించి కూడా చెప్పాడు. ఈ లక్ష్య సాధన కోసం అనేక సంస్థలను ఏర్పరిచి సమన్వయం చేస్తున్నది ఆర్ఎస్ఎస్. ఈ సంస్థల సముదాయాన్ని సంఘ్ పరివార్ అని పిలుస్తారు. దానిలో విభాగాలే విశ్వ హిందూ పరిషత్తు, బజరంగదళ్ళు, bjp, ఏబీవీపీ, వనవాసి కళ్యాణాశ్రమం మొదలైనవి. భరతమాత యొక్క సార్వభౌమాధికారాన్ని పరిరక్షించటం, భరతమాతని విశ్వగురువుగా చేయడం అనే అంశాల ఆధారంగా ఆ లక్ష్య సాధన దిశగా ఆర్ఎస్ఎస్ పనిచేస్తుంది. దీన్ని వీళ్ళు హిందుత్వం రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఓని ఒకవేళ వీళ్ళు అంటున్న ప్రకారమే హిందుత్వం భారతీయత విడదీయరాని అంశాలేమో. భారతీయతలో నుంచి హిందుత్వం విడదీయలేం కదా. ఈ దేశంలో ఉన్న సన్నాసులు ఒప్పుకోరు, కానీ ప్రపంచంలో ఏ దేశానికైనా వెళ్ళండి భారత్ అంటే హిందూ దేశం అని అంటారు. పొరుగు దేశాలలో ఒప్పుకుంటారు, వాళ్ళకేంటో క్లారిటీ ఉంది భారత్ అంటే ఏంటో. ఇక్కడున్న సన్నాసులకే మంట. ఈ విధంగా హిందుత్వం అనేది బలపడితే గనక మిగిలిన వర్గాల వాళ్ళకి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించాలని చెప్పి ఈ స్వయం ప్రకటిత మేధావి చెప్తూ ఉన్నాడు. ఆ చెప్పి చివరిలో ఒక కామెడీ చేశాడండి. ఆ కామెడీ ఏంటో ఒకసారి చదువుతాం వినండి. కరోనా వచ్చినప్పుడు ఉచిత వ్యాక్సిన్లకి డబ్బు లేదని modi ప్రభుత్వం సుప్రీంకోర్టుకి చెప్పింది. సుప్రీంకోర్టు రాజ్యాంగం ప్రకారం ఇవ్వాల్సిందే అని తీర్పు ఇచ్చాకనే అమలు జరిపింది. ఇదేనా modi కి హిందువులంటే ఉన్న ప్రేమ? ఇది చూడండి ఇక దారుణాలు. modi ప్రభుత్వం అంట వ్యాక్సిన్ ఫ్రీగా ఇవ్వడానికి మా దగ్గర డబ్బులు లేవని చెప్తే ఠాట్ అట్లా కుదరదు, మీరు ఫ్రీగా ఇవ్వాల్సిందని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిందంట. అసలు కామన్ సెన్స్ ఉన్నవాడికి ఎవరికైనా సుప్రీంకోర్టుకి కూడా కొన్ని పరిధులు ఉంటాయని తెలుస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలా వద్దా అనేది వాళ్ళ విచక్షణలో ఉంటుంది, ప్రభుత్వం యొక్క విచక్షణాధికారం. అలాగే ఒక ప్రొడక్ట్ అది ప్రజలకి ఫ్రీగా ఇవ్వాలా లేకపోతే నిర్ణీత రుసుము వసూలు చేయాలా అనేది కూడా వాళ్ళ విచక్షణలోనే. నువ్వు ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ని ప్రజలకు ఫ్రీగా ఇవ్వాల్సిందే అని చెప్పే అధికారం సుప్రీంకోర్టుకి కూడా లేదు. ఇది కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కడికి అర్థమైద్ది, బేసిక్ సెన్స్ ఉంటే అర్థమైద్ది ఇది. కానీ ఈ మేధావి modi ప్రభుత్వం మా దగ్గర డబ్బులు లేవని చెప్తే సుప్రీంకోర్టు చెప్పిందంట ఫ్రీగా ఇవ్వమని, అప్పుడు ఇచ్చారంట. ఇది చెప్తున్నాడు. వాస్తవంగా అప్పుడు జరిగింది ఏంటంటే మన దేశంలో కొన్ని కంపెనీలు వ్యాక్సిన్ తయారు చేస్తున్నాయి, కోవాక్సిన్, కోవిషీల్డ్. ఇవి కాకుండా రష్యా నుండి తయారైన ఇంకొక వ్యాక్సిన్ కూడా కొంత కొనుగోలు చేశారు. అయితే వీటి ఉత్పాదకత, ప్రొడక్షన్ అనేది ఫస్ట్ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి ముందు అత్యవసరంగా ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి పంపిణీ చేస్తున్నామని చెప్పారు. అంటే హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న కార్యకర్తలు, ఫ్రంట్ లైన్ వారియర్స్ అన్నారు. ముందు వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేద్దాము, ఆ తర్వాత వయోవృద్ధులకి ఇద్దాము, ఎందుకంటే వాళ్ళలో రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. ఇలా కొన్ని దశల వారీగా ఈ ప్రొడక్షన్ ఉత్పత్తిని బట్టి ఎవరెవరికి అత్యవసరం వాళ్ళకి ఇచ్చుకుంటూ వెళ్దాము అని modi ప్రభుత్వం ప్లాన్ చేసింది. అయితే ఇలా ప్రొడక్షన్ బట్టి పంపిణీ చేసుకుంటూ పోతే మరి మా వ్యాక్సిన్ కొనట్లేదు కదా అని చెప్పి అమెరికా కంపెనీలు, కొన్ని మెడికల్ మాఫియా ఉంటుంది కదా, ఇప్పుడు వీళ్ళ వ్యాక్సిన్లు తీసుకోలేదు modi గవర్నమెంట్. వీళ్ళు కొంతమందితో పిటిషన్లు వేయించారు, ట్యాట్ ఇలా కొంతమందికి ఇచ్చి ముందు దశలో ఒకళ్ళకి, తర్వాత దశలో ఒకళ్ళకి అట్లా ఇస్తే కుదరదు, అందరికీ ఒకేసారి పంపిణీ చేసేయాలి అని గవర్నమెంట్ మీద ఒత్తిడి తేవటానికి కోర్టులో పిటిషన్ వేశారు. అప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది, ఒక దశలో ఒకళ్ళకి, ఒక దశలో ఒకళ్ళకి కాకుండా ఎవరైతే మాకు కావాలని ముందుకు వస్తారో అందరికీ సమాన ప్రాతిపదిక మీద పంపిణీ చేయండి అని చెప్పింది. అంతే తప్ప modi గారు నేను ఫ్రీగా ఇవ్వనంటే సుప్రీంకోర్టు ట్యాట్ను ఇవ్వాల్సిందే అంటే ఆ తర్వాత ఒప్పుకున్నారు. అసలు ఎక్కడ ఏమన్నా పొంతనుందా అసలు జరిగిన దానికి వీళ్ళు చెప్పేదానికి? ఆ తర్వాత modi గవర్నమెంట్ చేసిన పని ఏంటంటే ప్రొడక్షన్ వీలైనంత వేగంగా ఎక్కువగా పెంచుకుని మన దేశంలో ఉన్న వాళ్ళకి కాకుండా పొరుగు దేశాల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళకు కూడా కొంత సప్లై చేయడం జరిగింది. అయితే ఇదంతా కూడా ఒక మెడికల్ మాఫియా ఆడినటువంటి నాటకం. ఇందులో ఎక్కడా కూడా ఈ రచయిత, ఈ మేధావి చెప్తున్న అంశం ఎక్కడా లేదు, జరగలేదు. ఇప్పుడు ఈ తలతిక్కోడు, తాతు తెలియనోడు ఒకడు మేధావి ముసుగేసుకుని వచ్చి ఒక ఆర్టికల్ రాశాడండి. మరి ఈ పేపర్ వాళ్ళకి ఏం బాధ్యత ఉండదండి అసలు andhrajyothi వాళ్ళకి? ఈ ఆర్టికల్ మన పేపర్లో వేస్తే దీనికి మనం జవాబుదారీ అనే బాధ్యత వీళ్ళకి ఉండదా? వీడు ఈ ఆర్టికల్ రాశాడు, ఇందులో ఎక్కడైనా సోర్స్ ఇచ్చాడా? పలానా రోజు పలానా సుప్రీంకోర్టు తీర్పులో ఈ విధంగా ఉంది అని ఎక్కడైనా సోర్స్ ఇచ్చాడా? గాలి రాతలు రాశాడు, ఆ గాలి రాతలు తీసుకొచ్చి ఈ పేపర్లో వచ్చేసారు. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా పుకార్లు నడుస్తూ ఉంటాయి. ఆ వాట్సాప్ యూనివర్సిటీ పేరుతో కొన్ని ఫార్వర్డెడ్ మెసేజ్లు నడుస్తూ ఉంటాయి. సోషల్ మీడియాలో వచ్చే వాటిని మనం పూర్తిగా నమ్మలేం సరైన ఆధారాలు లేకుండా. కానీ మరి ఒక ప్రముఖ పత్రికగా పేరున్నటువంటి andhrajyothi కూడా ఇలాంటి గాలి వార్తలను ప్రచురిస్తుంది అంటే వాళ్ళకి కించిత్ కూడా జర్నలిజం అంటే తెలుసా అసలు? వీళ్ళకి ఏమాత్రం అన్న నైతిక బాధ్యతలు విలువలు ఉన్నాయా ఈ పేపర్కి? అంటే ఏదో ఒక విధంగా modi ప్రభుత్వం మీదో లేకపోతే హిందుత్వం మీద విషం కక్కటమే వీళ్ళ పనే. దానికి తాతు తెలియనోడు, ఓనమహాలు తెలియనోడు కూడా ఈ తీసేసిన తహసీల్దార్ లాంటి ఓడగొట్టిన నాగడ దుంపలు లాంటి కొంతమంది ఖాళీగా ఉంటారు. వాళ్ళు రాసే గాలి వార్తలు తీసుకొచ్చి వీళ్ళ పేపర్లో వచ్చేస్తున్నారంటే వీళ్ళు ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు, ఈ పేపర్ ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉంది, వీళ్ళకి విలువలు ఉన్నాయా అసలు? పైగా ఇప్పుడు ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి. కొన్ని ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి మరి bjpనో modiనో హిందుత్వానో దెబ్బ కొడదాం అని ప్రయత్నం చేస్తే అది ఒక రకం అనుకోవచ్చు. ఎలక్షన్స్ అయిపోయినా కూడా వీళ్ళు విషం కక్కడం మానలేదంటే మరి వీళ్ళు ఎంత వీళ్ళకి లోపల ఆ నోటి విరేచనాలు అవుతున్నాయి అనేది మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ. కాబట్టి ఇలాంటి విషయాలు మనం చూసి వదిలేయకుండా ప్రశ్నిద్దాం వీటిని కూడా. ఈ గాలి వార్తల్ని, గాలి పుకార్లను కూడా తీసుకొచ్చి వార్తాపత్రికలు వచ్చేస్తున్నారంటే మనం ఆ దొంగ వెధవలను, రాసిన దొంగ వెధవలను కాకుండా అచ్చేసినటువంటి పేపర్ల వాళ్ళని కూడా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇంటర్నెట్లో andhrajyothi అఫీషియల్ మెయిల్ ఐడి కానీ వాళ్ళ చిరునామా కానీ ఉంటాయి. వీలైతే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి మెయిల్స్ పెట్టండి, లేకపోతే లేఖలు రాయండి, ప్రశ్నించండి. ఈరోజు మీ పేపర్లో వచ్చినటువంటి ఈ ఆర్టికల్కి సోర్స్ ఏంటి, ఏ ఆధారంతో మీరు ఇలాంటి ఆర్టికల్స్ ప్రచురిస్తున్నారు, మీకు బాధ్యత ఉందా లేదా అని చెప్పి అందరూ కూడా ప్రశ్నించండి. జై శ్రీరామ్.